తమ్ముడు, ఈ గాలి వాన వస్తుంటే నాకేదో భయంగా ఉందిరా.
ఏం భయం లేదు లెక్క, ఇంకెంత, మూడు కోసుల దూరం వెళ్తే పట్నం వచ్చేస్తుంది.
ఏంటోరా తమ్ముడు, మూడు నెలల కిందట ఇదే గాలి వాన మీ బావరు పట్టినట్టుకుంది. అదే గతి నాకు పడుతుందో అని భయంగా ఉందిరా.
అక్క అలా అనకక్క, కొంచెం ఓర్చుకోక.
నా పాపని, నా పాపని, కంటి పాపలు.
కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కడతేరేనా జన్మ కడతేరిన, గుడి దాటేనా అమ్మ ఒడి దాటిన. మమకారమంటే మనిషే కదా, దయ ఉన్నవాడే దైవాల తోడు. కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కడతేరేనా జన్మ కడతేరినా, గుడి దాటేనా అమ్మ ఒడి దాటినా.
కాలాల దిక్కుల్లో కన్నీటి మబ్బుల్లో ఏ గాలి వానలోనో ఓ చుక్క రాలెనులే. జోలాలి లేకున్నా ఏ జాలి రాకున్నా ఆ కొండ కోనలోనే ఓ పువ్వు పూసెనులే. పెంచేటి పాశం ఆమేన మామ పంచింది ప్రాణం నా అన్న ప్రేమ నూనూగు మీసాల నాడే కణ్వుడే తానైన వేళ ఏ కాళిదాసొచ్చి రాసేను కవిత. కర్పూర హారతులు కస్తూరి కానుకలు, కర్పూర హారతులు కస్తూరి కానుకలు కడతేరేనా జన్మ కడతేరినా గుడి దాటేనా అమ్మ ఒడి దాటినా.
రే ఎంకనా, ఆ నల్లవని కొంచెం దూరంగా కట్టించు. నా సామి రంగా, అది ఎదైనప్పటి నుంచి మంచి ఇదైపోతుంది. వీటితో కలిపి కట్టేస్తే ఇవి కూడా పాడైపోతాయి. కట్టు వెళ్ళు. అమ్మగారు, ఈ ఎండలో మీకు ఎందుకని శ్రమ, మీరు లోపలికి వెళ్ళండి, ఆ పని నేను చూసుకుంటాను. ఎలాండి
కాసేపు ఎండలో నిలబడ్డంత మాత్రం నేనేం కందిపోనులేరా.
నా సామిరంగా బలెటోరండి మీరు. మీరు ఇట్లా కట్టపడ్డం అయ్యగారు చూశారంటే మమ్మల్ని మక్కురు కొట్టుని బాదినట్టు తిట్లతోనే బాధేస్తారు. మీరు ఎలాండి అమ్మగారు, నా మాటేనండి.
ఏంట్రా రాముడు, ఏంట్రా గొడవ, ఏం జరిగింది?
ఏం లేదు అయ్యగారు, అమ్మగారు నీడబట్టుకు వెళ్ళమంటున్నాను, ఆడు వినడం లేదు.
సర్లే, అది నా మాటే విందు, ఇక నీ మాట వింటుందరా? రేయ్, దీని కొడుక్కి కూతురు కూడా అచ్చం దీని బుద్ధులే వచ్చారా. అందుకే నేను ఎంత చెప్పినా వినకుండా చదువు చదువు అంటూ విదేశాలకు వెళ్ళిపోయారు.
నా సామిరంగా చదువుకున్న వాళ్ళు ఏముంటారండి ఈ పల్లెటూళ్ళలో, మీ పిచ్చి కాకపోతే.
ఆయనది పిచ్చి కదరా, ప్రేమ. ఈ వయసులో కన్నబిడ్డలు కళ్ల ముందే ఉండాలని ప్రతి తల్లిదండ్రి కోరుకుంటారు. వాళ్ళు దూరం అయితే ఉండే బాధ నీకు ఇప్పుడు అర్థం కాదులే. నీకు పెళ్ళై ఒకళ్ళో ఇద్దరో పిల్లలు పుడితే తెలుస్తుంది.
ఊరుకోండి అమ్మగారు, నా మోకానికి పెళ్ళి ఒకటే తక్కువ.
నీ మొహానికేంరా బంగారం.
ఆ సరిగానండి, మీ షష్టిపూర్తి పండక్కి ఆ అబ్బాయి గారు అమ్మాయి గారు వస్తున్నారు కదా?
ఆ వస్తామనే రాశారు, కానీ వచ్చే వరకు నాకు నమ్మకం లేదు.
ఇదిగో వచ్చి తీరతారు. మీకు నాకు పందెమేనా?
ఏమి నీతోనా? నీతో పందాలు పంతాలు నా వల్ల కదలేవే, నువ్వు వెళ్ళు.
అరే నా సామిరంగా, మీరేం ఊరికి ప్రెసిడెంట్, ఊరంతా మీరంటే భయపడి సత్తారు. మీరేంటండి అమ్మగారంటే భయపడిపోతారు? ఏం బాబు ఏంటి?
ఆ నీకు తెలియలేరా, ఇలాంటి పందాలు ఇదివరకు మాకు చాలా నువ్వు.
ఒరే రాముడు,
పందాల మాట సరే గానీ ముందే ఇలా కత్తూరు సంగతి చూడు.
కస్తూరా ఏం చేసినది?
ఆ మల్లయ్య గారి తోటలో పడి నానా జాతర చేస్తా ఉందిరా.
అనుకుంటూనే ఉన్నాను, తెల్లారింతసేపు అయినా దాని మీద ఏ రిపోర్టు రాలేదేమిటా అని అనుకుంటూనే ఉన్నాను, వచ్చేసింది. రై, నువ్వు వెంటనే వెళ్ళి అది ఏ చెట్టో పుట్టో ఎక్కి కాలు చేయో విరగొట్టుకోకముందే లాక్కెళ్ళి ఇంట్లో పడే.
అక్క, మాకెవరికి ఆ కాయలు అందటలేదు, నువ్వు కొంచెం కోసి పెట్టువు. మగాళ్ళ మనకే అందడం లేదురా, ఆడపిల్ల దానికే అందుతాయిరా.
నోరు మూసుకోరా లడ్డు, మీ రోడ్డు పేరని ఒప్పుకోండి మరి.
ఒప్పుకుంటున్నా ఒప్పుకుంటున్నా.
గుంజులు తిండి. ఇప్పుడు చూడండి నా తడాకే ఉంటావు.
ఏయ్, ఏంటి నువ్వు చేస్తున్న పని? నా సామిరంగా ఇటు దొంగ పనులు చేయకూడదు ఎన్నిసార్లు చెప్పాను. పదంటికే.
నేను రాను.
ఇదిగో, నువ్వు నేను చెప్పిన మాట వినలేదంటే నిన్ను ఈ ఊరిని వదిలేసి పారిపోతాను.
అయ్య బాబోయ్, నువ్వు పారిపోతే నేను చచ్చిపోతాను మాయా.
అయితే పదింటికి. రేయ్, ఈ తోట నీదే కదా, సోతా ఊరుకుంటావేటి?
కోసుకొనిరా, అది ఎవరి తోటలో కాలేడితే ఆడు పంట పండినట్టే, నీకు తెలుసు కదా రాముడు.
నా సామిరంగా, అది ఎగిరిగిరి జారి కింద పడితే దాని కాళ్ళు ఇరుగుతాయి నీకు తెలుసు కదా. ఎదవల్లారా, మీ నమ్మకాల కోసం మా కస్తుని ఉసిగొలుపుతున్నారు, దాంతో అది నా నెత్తి మీదకి కూర్చుంటుంది. బుద్ధి లేదు. పదా.
ఒరే ఉన్నీరా.
నోరుముయ్యా, బళ్ళోకి వెళ్ళమంటే వెళ్ళకుండా అలరి చేస్తున్నావా? రా రామ్మా.
రాజ్యం, వాడు అలా లాక్కెళ్తున్నాడేంటి?
ఏముంది, మామూలే, అది మళ్ళీ ఏ చెట్టే ఎక్కుంటుంది.
జాగ్రత్త, పద. రాను రాను నీ అల్లరి మరీ ఎక్కువైపోతుంది. చూడు, బురదలో దొలిన గేదెకి మళ్ళీ ఎంత మురికే ఉన్నావో. వెళ్ళి స్నానం చేసిరా. ఇదిగా. అయ్యో, అది ఇటు. ఈ లోపల అన్నం వండుతా నీళ్ళు. ఏంటే ఏమైంది?
అక్కడ
ఏమైందో చెప్పు.
అదే తానాల దొడ్లో కప్ప.
చంపేశావు కదే. మనల్ని చూసి కప్ప తడవాలి గాని కప్పను చూసి మనం తడవడం ఏంటి? ఇదిగో, ఇట్లా స్నానం మధ్యలో రాకూడదు ఎన్నిసార్లు చెప్పాను. వెళ్ళు స్నానం చెయ్యి.
అక్కడ కప్పు ఉంది, నాకు భయం.
అది పోయిందమ్మా, వెళ్ళమ్మా నా బంగారు తల్లి, వెళ్ళు స్నానం చెయ్యి, వెళ్ళు.
అన్నయ్య, అసలు నీ గారాబమే దాన్ని చెడగొడుతుంది. చూడు, రోజు రోజుకి మరీ చిన్నపిల్లల వెకిలి వేషాల తిను.
ఊరుకో చెల్లమ్మా, పాపం దీనికి ఏం తెలీదు.
చాలే అన్నయ్య, నువ్వు మరీను. నువ్వు పదవే, నేను వస్తున్నాను పదా.
వస్తే రాజ్యం, నేను పట్నం వెళ్తున్నా.
అరే పైడిరాజు, వచ్చేటప్పుడు మా కస్తూరికి రంగు గాజులు తెచ్చిపెట్టరా. ఇవిగా డబ్బులు.
రే, గుళ్ళు అమ్మోరు లాంటిదిరా కస్తూరి, దాని గాజులకు నువ్వు డబ్బులు ఇస్తానంటావేంట్రా? పాపం కదా, తెస్తాలే. ఆ ఏం రాజ్యం, నీకేంతమ్మంటావు? చీరా సారే?
నువ్వు సారా తాక్కుండారా, అంతే చాలు.
వస్తాను రా.
<laughs>
మావయ్య, ఏంటి మావయ్య అట్ట చూస్తున్నావు?
ఎవరే నీకింత బాగా సోకు చేసింది? రాజ్యం ఎక్కేనా?
అవును. ఏ బాలేదా?
నా సామి రంగా, నేను ఇంత సోతా ఉంటే నా దిష్టే తగిలేలా ఉంది. ఉప్పు తెత్తాను, బయట పద. ఇటు తిరుగు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో దిష్టి, వీధిలో దిష్టి, చెట్టు మీద దెయ్యం దిష్టి, గట్టు మీద భూతం దిష్టి, అందరి దిష్టి దిగదొడుసుకు పోవాలా. రా ఆనందిందు గాని.
కూరేం చేసావు?
అయ్యో నామతి పండ, జానకమ్మ గారు చేపల పులుసు ఇస్తాన్నారు, తీసుకురావడం మర్చిపోయాను.
ఉండు, నేనే తీసుకొస్తా.